సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ ఖాతా నెంబర్ మూడు వందల తొంభై ఐదుగా నాకు బాపట్ల మండలం రామ్నగర్ ఏరియాలోని అడవి గ్రామం తాలూకు సర్వే నెంబర్ రెండు వందల తొంభై డాష్ రెండులో డెబ్బై ఆరు సెంట్లు వ్యవసాయ భూమి కలదు. సదరు భూమిపై రుణము తీసుకొనుటకు వన్ బి అడంగల్ పత్రాలను మీ సేవా కేంద్రంలో తీసుకుంటుండగా వన్ బి పత్రాలు వస్తున్నాయి, కానీ అడంగల్ పత్రాలు రావడం లేదు. అందులో ఆరవ కాలంలో ఏడబ్ల్యూడి అని చూపిస్తున్నది అని మీ సేవా సిబ్బంది చెబుతున్నారు. కావున తమరు నాపై దయ ఉంచి నా భూమికి సంబంధించిన రెవెన్యూ రికార్డులైన అడంగల్ కాపీలలో లోపాన్ని సరిచేసి మీ సేవా కేంద్రంలో వచ్చేటట్లు చేయవలసినదిగా మీ గణమును ప్రార్థించుచున్నాను. ఇట్లు తమ విధేయుడు కొక్కిలిగడ్డ వీరనారాయణ.